కేసీఆర్ గారు ఈ మధ్య కాలంలో జనగామ, సూర్యాపేట, నల్లగొండ జిల్లాలను పర్యటించినప్పుడు పంట పొలాల దగ్గరికి వెళ్లి రైతుల కష్టాలను తెలుసుకొని వాటి గురించి మాట్లాడితే ఈరోజు కరువు కరువు అని తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది రైతుల లోపల, ప్రజల లోపల ఉన్న చర్చ ఏంటిదంటే, ఈ కరువు మనం తెచ్చిన కరువు, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి కరువు తప్ప గతంలో వర్షాలు లేక కాదు, రిజర్వాయర్లలో నీళ్లు లేక కాదు, కుంగిపోయిన మేడిగడ్డను చూయించి రైతులను ఆందోళన గురి చేసి గత ప్రభుత్వం పైన నెపాన్ని నెట్టి కరెంటు బిల్లులు కట్టలేక, మోటార్లు నడిపే దమ్ము లేక తప్పించుకు తిరిగేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి వారికి ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఈ సమస్యలను తెలియపరిచేటువంటి ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. మొన్న కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తే మేము జవాబు చెప్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామన్నారు. కానీ కలెక్టర్ గారి నుంచి ఎటువంటి సమాచారం మాకైతే అందలేదు. మాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ జిల్లా కలెక్టర్ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసే పరిస్థితి లేదు. ఒక కౌన్సిలర్ జాయిన్ అవుతున్నాడన్నా, ఒక సర్పంచ్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాడన్నా, స్వయానా ముఖ్యమంత్రి గారే వాళ్ళ కండువాలు కప్పుకుంటూ ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నారు. ఇతర పార్టీల నాయకులను చేర్చుకునే దానిపైనే దృష్టి కేంద్రీకరించింది తప్ప మాకు ముఖ్యమంత్రి పీఠాన్ని, మాకు ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి ప్రజల గురించి పట్టించుకున్నామనే సోయి లేకుండా వ్యవహరిస్తా ఉంది ఈ ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల కోసం పోరాటాలు జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ పోరాటాలను మేము తీవ్రతరం చేస్తాం. రాబోయే రోజుల్లో రైతులను, ప్రజలను వంచిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఆలోచింపజేస్తాం, ప్రభుత్వానికి గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రధానంగా ఈ దీక్ష ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని, రైతు రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖు మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంటనే అన్ని హామీల పైన సంతకాలు పెడతాం, పథకాలు అమలు చేస్తామని చేతగాని మాటలు మాట్లాడి ఈరోజు ఒక్కటంటే ఒక మహిళలకు కొట్లాట పెట్టి, మహిళలకు పురుషులకు కొట్లాట పెట్టి ఉచిత బస్సు తప్ప ఇంకా ఏ